ఉన్నారా? ఎవరైనా బంధువులు ఉన్నారా? ఎవరికైనా ఉన్నారా? చూసారా? ఓకే, ఉన్నారా? ఓకే, ఉంటే వచ్చినప్పుడు కలవండి నన్ను ఆఫీస్కి వచ్చి. చంద్రబాబు నాయుడు గారు, మన నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ఆలోచన ఏంటంటే ఆరోగ్యమే ప్రధానం. ఎంత ఆస్తి ఉన్నా అనారోగ్యం వస్తే కాపాడలేనటువంటి జబ్బులు కూడా ఉన్నాయి. 100 కోట్లు ఖర్చు పెడతారన్నా కూడా మనిషిని బ్రతికించలేని జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నిజమైన ధనవంతుడు ఎవరంటే ఆరోగ్యం ఉన్నవాడు. ఇది చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పడమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమల్లోకి తీసుకురావాలి. అంటే ఆరోగ్యం అనే దాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడితే తర్వాత ప్రజలకు ఇచ్చే ఏ బెనిఫిట్ అయినా, ఏ స్కీమ్ అయినా వాళ్ళు హ్యాపీగా పొందగలరు. ఇప్పుడు మీకు అనేక స్కీములు ఇస్తాం. ఇంట్లో అనారోగ్యంతో ఉంటే ఏ స్కీమ్ మిమ్మల్ని సంతోషపరచదు. ఇంట్లో ఆరోగ్యంగా ఉంటే చిన్న స్కీమ్ కూడా చాలా పెద్ద సంతోషాన్ని ఇస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు యోగాని జీవితంలో భాగస్వామ్యం చేసి ప్రతిరోజు మీరు లేచిన వెంటనే అరగంట గంట యోగా చేసుకుంటారు. ఈ యోగా ద్వారాగా మీ ఆరోగ్యాలు బాగుండాలని, ఒక్కరి ఆరోగ్యం కాదు, మన పార్టీ ఆరోగ్యం టీడీపీ అను బీజేపీ అను జనసేన అను కాదు, సమాజంలో ఉన్న అందరి ఆరోగ్యము బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని యోగాను ఏర్పాటు చేస్తున్నారు. ఈ రోజు నుంచి మీరు యోగాని జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలి. చేసుకుంటే చాలా వరకు జబ్బులు తగ్గిపోతాయి, తద్వారాగా సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి దీన్ని చెప్పమని, అలాగే మిమ్మల్ని ఈ నియోజకవర్గం నుంచి రేపు జరిగే కార్యక్రమానికి తీసుకెళ్లే విషయంలో మీ ఎమ్మెల్యే గారికి తోడుగా ఉండమని ఇక్కడ నన్ను ఇన్ఛార్జిగా పంపించారు. మీ ఎమ్మెల్యే గారు కూడా నేను ఈ 3 రోజులు చూశాను. చాలా మంచి నాయకుడు, ప్రజల పట్ల, పద్ధతుల పట్ల, సమాజం పట్ల ఒక అవగాహన ఉన్నటువంటి ఒక గొప్ప సిద్ధాంతాలు ఉన్న నాయకుడు మీ ఎమ్మెల్యే గారు. చాలా సంతోషం. అలాగే మీ అధికారులు కూడా చూశాను. అధికారులు కూడా చాలా పద్ధతిగా, ఒబిడియంట్గా పనిచేసే అధికారులు కూడా మీకు ఉన్నారు. మన అందరి జయము ఒకటే, ఈ కూటమి ప్రభుత్వాన్ని మళ్ళా మళ్ళా గెలిపించుకుంటూ ప్రజల జీవితాల్లో యోగాని నిరంతరం అభ్యసించేలాగా చేస్తూ సూపర్ 6 పథకాలన్నీ తీసుకుంటూ అభివృద్ధిని 10 సంవత్సరాలు 15 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మార్చడానికి చంద్రబాబు గారు పడుతున్న కష్టాన్ని, లోకేష్ గారు పడుతున్న కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు చేస్తున్నటువంటి సహాయాన్ని మనం అర్థం చేసుకుని పౌరులుగా మనందరము చాలా బాధ్యత ఉండాలని తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ కలుసుకోవటం. ఎందుకంటే నేను ఇలా ఇంతవరకు ఒక 25 నియోజకవర్గాలు వెళ్ళి ఉంటాను ఇన్ఛార్జ్ కింద. వెళ్ళిన కాడల్లా ప్రజలతో ఒకసారి మాట్లాడి వాళ్ళ యొక్క అభిమానాన్ని కూడా చూడటం ఇష్టం. చాలా సంతోషంగా ఉంది. మీరు ఎవరైనా ఏదైనా సందర్భంలో అమలాపురం వస్తే తప్పనిసరిగానే ఆఫీసర్ నన్ను కలవండి. మీ ఎమ్మెల్యే రాజు గారు ఏ విధంగా మర్యాదలు చేశారో అంతకంటే ఎక్కువ మీ అందరికీ మర్యాదలు చేసి పంపిస్తాను.